నిన్ను మొత్తం తింటా. ఇంకో తలకాయ తినేసిన, మూతి తినేసిన, చేతి. కాలు తినద్దురా ఫస్ట్. ఈ కాలు తిన్నా, ఈ కాలు తిన్నా, ఇది తింటా. ఇది లెగ్ పీస్. నీ ముక్కు తింటావురా? ముక్కు పట్టరా, ముక్కు పట్టు, ముక్కు కొక్కుంటా. నా తినమా, నా చేయి తిను, ఇక నా చేయి తిను. పోదామా? ఎక్కడికి పోదాం? డాడీ దగ్గర పోదామా? ఇంటికాడ డాడీ ఉన్నాడు. అరా, అరే డాడీగా ఎక్కడున్నావురా అని చెప్పురా, చెప్పురా, అడుగురా వాడిని, అడుగురా. అరే డాడీగా ఎక్కడున్నావురా అని అడుగురా. హ్యాపీ బర్త్డే చెప్పురా, హ్యాపీ బర్త్డే డాడీ అని చెప్పు. నీ బొత్త కొక్కుంటుందా? నీ బొత్త కొక్క తింటా. వాళ్ళకి హాయ్ చెప్పు. అవా హాయ్ ఫ్రెండ్స్ అను. హ్యాపీ బర్త్డే చెప్పిన వాళ్ళందరికి thanks చెప్పిన వారు నువ్వు అసలు? అరే ఇది చూడరా, నువ్వు హ్యాపీ బర్త్డే చెప్పిన thanks చెప్పినావా? ఒక మరి కిస్ పెట్టు, ఒక తీసుకుపోతా నేను దించుతా. ఒక కిస్ పెట్టు, కిస్ పెట్టు. ఇక్కడ పెట్టు. వీడిని చూస్తే పొల్లు పొల్లు కొట్టాలనిపిస్తుంది. ఎందుకంటే రాకేష్ గారు మా పిల్లల్ని చప్ప చప్ప కొట్టేటోడు, అని కొంచెం కూడా కనికరం లేకుండా. నిన్ను కొట్టాలంటే కొట్టబుద్ధి అవుతుంది, నీ కొట్టబుద్ధి అవుతుంది. గొర్రె పిల్లని అమ్ముకుంటాం మేము. అరే గొర్రె పిల్లని అమ్ముకోవాలారా? నిన్ను అమ్ముకోవాలారా? ఇగో 10 రూపాయల గొర్రె పిల్లే, 10 రూపాయల గొర్రె పిల్లే, గొర్రె పిల్లమ్మ గొర్రె పిల్ల కొంతవా? ఆవు గొర్రె పిల్ల, గొర్రె పిల్ల, గొర్రె పిల్ల. ఇక మీ మమ్మీకి డాడీకి ఇయ్యను రా నిన్ను, నిన్నే కోరుకుంది, నేనే అమ్మేసుకుంటున్నా. గొర్రె పిల్లని అమ్మేస్తా. 10 రూపాయలే, 10 రూపాయలే. పోతావారా? 10 రూపాయలకు పోతావా? ఆ బాల్ పో మరి, బాల్ అనుపో, ఇటు అనుపో పో. అరే నిన్ను వదిలేస్తే పోతలేవేంద్రా? పోరా పోరా, వదిలేసిన కదరా నిన్ను, వదిలేసినరా, వదిలేసినారా, వదిలేసిన. ఇంకా పో, లేచి వెళ్ళిపో, వెళ్ళిపోవా? లేపన్నా.
పో పోదామా? పో జారి పో. అరే వాటర్ ఫాల్స్ కానీ పోదామారా మనం? పోదామా? ఈ చదువు, ఈ బుక్ చదువు, నేను వదిలి పెడతా చదువు. నేను కూడా చదువుతా, ఇక నేను చదువుతా. సరే. నీకేం కావాలరా? ఏం కావాలి? చదువుకుందావా? ఓ నేను కూడా చదువుకుంటా. మొక్క ఏంటన్నా? చెప్పు, ఎటు పోదాం ఇప్పుడు? నేను వాడికి పైకి పోయి వాడిని ఇట్లా పట్టుకొని లేపాలన్నట్ట. పట్టు పట్టు, కాళ్ళకు పెట్టు మరి. ఇటు తిప్పు బండి, నీ బండి ఇటు తిప్పు, ఇట్లా తిప్పు, ఇంకా తిప్పు. తిప్పు. రెక్కలు వస్తాయి కదరా. నానమ్మ చంద్రకళ ఒక తిట్టుద్దిరా, ఇటు రెక్కలు వస్తాడు. నీ పేరేం పేరా? మళ్ళా కిందకి జారుతాడు వీడు. ఇప్పుడు ఎక్కడ జారనీయ నేను జారనీయను రా. ఏం కావాలి చెప్పు, ఏం కావాలి? పెన్ను కావాలా? ఒరే ఈ పెన్ను ఒక్కటి తీసుకుంటారా? ప్యాకెట్ తీసుకుంటారా? ఇలా పెట్టి. అరే నీ లెక్క ఇంకోటి నత్త వాడికి ఇయ్యద్దారా? ఎవరికి ఇయ్యద్దు ఇక చెప్పు, ఎవరికి ఇయ్యద్దారా? ఇయ్యద్దా? ఇదొకటి, రెండు, కెమెరా మీద ఇటు పోవాలి, 3, 4, 5, 6. ఇది ఒక్కటే తీసుకో నువ్వు. ఇవన్నీ తీసుకుంటా నేను, వేరే వాళ్ళకి ఇస్తా. మా ఇంటికి వేరే రారా పిల్లలు, వాళ్ళకి ఇస్తా. ఇది నీకొక్కటి చాలు ఇది. అయ్యో అరే గొడవకు రా, గొడవడానికి కాదు రా, రాయడానికి ఇది. ఇది ఆయుధం కాదు. ఇవి పెట్టుకో, ఇది పెట్టుకో. తింటురా. అరే ఈ రాకేష్ వీడు అన్ని ఖరాబ్ చేస్తున్నాడు రా. 10 రూపాయల పెళ్ళిది. నిన్ను కొడతారా, నిన్ను కొడతారా, ఇట్లా నిన్ను కొడతా, నిన్ను కొడతా, ఇట్లా కొట్టుతా, ఇట్లా కొట్టనా? నన్ను కొడతావా? తంత నిన్ను. నువ్వు రౌడీ పిల్లవురా నువ్వు. నువ్వు నా జోలికి రాకు, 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 రాకు నువ్వు. రాకు.
విన్నావా? నన్నే కొడతారా నువ్వు? నువ్వు రౌడీ ఎవరా? రౌడీ. అమ్మా, అమ్మా. అరే దొంగ పిల్ల, నిన్ను కొడతా. దగ్గర కొడతాను. అరే రారా. రా, రా. ఇప్పుడు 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 పడు, ఇప్పుడు పడు ఇక. ఇప్పుడు పడు, ఇప్పుడు పడు, పడు, పడురా, పడు, పడు. అయినా కొడతా నేను దొంగ కొడుకు. అరే ఇప్పుడు ఎప్పుడుగా ఇప్పుడు కట్టేసిన దారం ఏంటయ్యా? ఆవురా, ఇది దించిన చెయ్యి కట్టేసిన, ఇంకా ఇక కట్టేసిండ్రా. ఎటు పోతావు? అయిపోయింది. ఇక ఇప్పుడు నేను కొడతావురా. ఏ ఇప్పుడు చెప్పు. ఫైటింగ్ చేస్తావరా నాతోటి? వద్దు. నేను లేవాలా? లేచిన. అరే నువ్వు నాంటున్నావారా? దొంగ రా నువ్వు. అంత గట్టిగా పడవద్దు. అతరా అతరా అతరా. నాకు కిస్ పెట్టు, కిస్ పెట్టు, కిస్ పెడతాను, కిస్ పెడతా అతనితో ఆడ. ఇప్పుడు వీనికి ఆపరేషన్ చేస్తా. కొత్త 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 భవిష్యత్తు, కొత్త భవిష్యత్తు కాదురా. నీ బర్త్డే ఎప్పుడు రా? నీ బర్త్డే ఎప్పుడు? ఎప్పుడు చెప్పు. ఇప్పుడు మళ్ళీ ఆయుధం తెచ్చుకుంటాడు.